Welcome to Teachers Academy. మనం ఈ వీడియోలో DSC 2024 పరీక్ష రాయబోతున్నటువంటి అభ్యర్థుల కోసం, వారు పరీక్షలో విజయం సాధించడం కోసం మన TEACHERS ACADEMY వారు రూపొందించినటువంటి సాధన టెస్ట్ సిరీస్ ఎలా రాయాలి, దానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, సిలబస్ ఎలా ఉంటుంది అనే విషయం గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అందుకంటే ముందుగా ఒకసారి జనరల్గా మనం గత పరీక్షలో విజయం సాధించినటువంటి అభ్యర్థుల యొక్క విజయగాథలు మనం విన్నట్లయితే సాధారణంగా ఎక్కువ శాతం మంది రెండవ అటెంప్ట్లోనూ మూడవ అటెంప్ట్లోనూ విజయం సాధించిన తెలుస్తూ ఉంటుంది. ఫస్ట్ అటెంప్ట్లో సాధించిన వారిని మనం ఒకసారి వాళ్ళ యొక్క మనోగతాలను మనం అడిగినట్లయితే వాళ్ళ యొక్క విజయం వెనుకున్న రహస్యం ఏంటి అంటే వాళ్ళు సాధనా పరీక్షలు ఎక్కువ రాయటం అనేది జరిగింది. అంటే ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఎక్కువ రాయటం వల్ల వాళ్ళు పరీక్షలో విజయం సాధించినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. సో మనం ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాము అంటే సాధనా పరీక్షలు బాగా రాసినప్పుడు మాత్రమే మనం విజయం సాధించగలం. మరి అసలు సాధనా పరీక్షలు రాయటం వల్ల మనకు కలిగే లాభాలు చూస్తే ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి 4 టైప్స్ ఆఫ్ యూజెస్ అనేవి మనకి ప్రాక్టీస్ టెస్ట్ వల్ల బెనిఫిట్స్ అనేవి మనకు ఉంటాయని చెప్పొచ్చు. First one, identifying the strengths and weakness. అంటే మనం ఒక ఎగ్జామ్ రాయటం వల్ల మనం ఆ ఎగ్జామ్లో మనకి ఏ ఏరియాలో మనకి తక్కువ స్కోర్ చేస్తున్నాం, ఏ ఏరియాలో మనం ఎక్కువ స్కోర్ చేస్తున్నాం, సో మనం దేని మీద ఎక్కువ ఇంకా కాన్సన్ట్రేషన్ చేయాలనే అంశాన్ని మనం ఈ పరీక్షల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలానే ఎన్హాన్సింగ్ టైం మేనేజ్మెంట్. జనరల్గా మనం ఏం చేస్తుంటామంటే కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మనకు వచ్చిన కాన్సెప్ట్ని మనం ఎక్కువ టైం చేస్తూ ఉంటాం ఆ ఆలోచనలో పడిపోయి. దానివల్ల ఏమవుతుందంటే మిగతా వాటి మీద ఎఫెక్ట్ పడుతుంది. సో అలాంటి అంశం లేకుండా మనం ఈ ఎగ్జామ్స్ రాయటం వల్ల టైం మేనేజ్మెంట్ స్కిల్స్ అని మనకి డెవలప్ అవుతాయి. అంటే ఏ టాపిక్ మనం ఎంతలో మనం కంప్లీట్ చేసుకునే అంశం కూడా మనకి తెలుస్తుంది. అంటే టైం సేవ్ అయ్యే అవకాశం అనేది మనకి ఉంటుంది. Next, familiarizing with the exam format. మనం ఇలాంటి ఎగ్జామ్స్ రాయటం వల్ల ఆ ఎగ్జామ్ ఫార్మేట్ ఎలా ఉంటుంది అంటే క్వశ్చన్స్ అనేవి మనకి ఏ రేంజ్లో అడుగుతున్నాడు, ఎలా ఉన్నాయి అని చెప్పేసి అని మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అంటే ఆ ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ప్యాటర్న్ మనకి అలవాటైపోతుంది అన్నమాట. అలానే రెడ్యూసింగ్ ఎగ్జామ్ యాంగ్జైటీ. జనరల్ మనం ఎగ్జామ్ అనగానే ఏమవుతుందంటే ఒక భయానికి లోన్ అవుతాం. అంటే కామన్గా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ పోయే ముందు నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటి నర్వస్ మనకి పోవాలి అంటే మనం ఇలాంటి ఎగ్జామ్స్ చాలా రాయాల్సి అనేది ఉంటుంది. సో రెడ్యూసింగ్ ఎగ్జామ్ యాంగ్జైటీ కూడా మనకి ఉంటుందన్నమాట. ఇవి మనకి రాయటం వల్ల ఉపయోగాలు. ఇలా రాసినటువంటి మనం పరీక్షల్లో కంపల్సరిగా విజయం సాధిస్తాం. సో ఇక్కడ మనం మరి వీళ్ళు తయారు చేసినటువంటి ఎగ్జామ్ సిరీస్ ఎలా ఉందో చూద్దాం. జనరల్ మనం చెప్తూ ఉంటాం ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అని చెప్తూ ఉంటాం. సో మనం ఎగ్జామ్లో పర్ఫెక్ట్ ప్రాక్టీస్ చేసినట్లయితే మనం ఈజీగా మంచి మార్క్స్తో పోస్ట్ మనం పొందవచ్చు. మరి ఈ సాధన ఎడ్జి టెస్ట్ సిరీస్ ఎలా ఉంటుందో ఒకసారి దానికోసం మనం అబ్జర్వ్ చేద్దాం.
ఇక్కడ మనం సాధన టెస్ట్ సిరీస్ అనేది మనకి 100 మార్క్స్కి కండక్ట్ చేయడం జరిగింది. ఎలా కండక్ట్ చేస్తారంటే 100 మార్క్స్ కండక్ట్ చేస్తారు. వాటిల్లో వచ్చేసరికి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 10 మార్క్స్కి ఉంటుంది. అంటే మనకి జనరల్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్కి హాఫ్ మార్క్ ఉంటుంది. మరి అన్ని బిట్లు తయారు చేయడం కొంచెం కష్టం కాబట్టి ఇక్కడ మనం ఏం చేశామంటే జనరల్గా ఒక బిట్టుకి ఒక మార్కు కేటాయించడం అనేది జరిగింది. అంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మనకి 10 క్వశ్చన్స్ ఉంటాయి. సో దానికి 10 మార్క్స్ వస్తాయి. అలానే పిఐ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ మనకి 5 క్వశ్చన్స్ ఉంటాయి, 5 మార్క్స్ మనకి అలాట్ చేయడం అనేది, అంటే ప్రతి క్వశ్చన్కి కూడా ఒక మార్కు మనం కేటాయించడం జరిగింది. అలానే సైకాలజీ 10 క్వశ్చన్స్ ఉంటాయి, 10 మార్కులు. కంటెంట్ మనకి కంటెంట్ జనరల్గా 5 టైప్స్ ఆఫ్ కంటెంట్ మనకి చదువుకోవాల్సి ఉంటుంది. ఒకటి తెలుగు, 2 English, 3 mathematics, 4 science, next one social. So ఈ 5 కంటెంట్ల నుంచి ఒక్కొక్క దానికి 10 ప్రశ్నల చొప్పున 5 into 10 questions 50 questions మనకు ఉంటాయి. సో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయండి మనకి 50 ప్రశ్నలు మనకి ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు కనుక 50 into 50 మార్కులు ఉంటాయి. అలానే మెథడాలజీ మళ్ళీ సేమ్ మనకు 5 మెథడాలజీస్ ఉన్నాయి. Telugu, English, maths, science, social. So ఈ మెథడాలజీల్లో మళ్ళీ ఒక్కొక్క మెథడాలజీ నుంచి 5 క్వశ్చన్స్ అంటే 5 into 5 questions ఏమవుతుంది టోటల్గా 25 క్వశ్చన్స్ అనేవి మనకి ఇవ్వటం అనేది జరిగింది. ఈ 25 క్వశ్చన్స్కి 25 మార్క్స్ అంటే టోటల్ మనకి ఈ ఎగ్జామ్ అనే ప్యాటర్న్ అనేది మనకి 100 మార్క్స్కి ఉంటుంది. ఎన్ని మార్క్స్కి ఉంటుందండి? 100 మార్క్స్కి ఉంటుంది. అయితే ప్రతి ఎగ్జామ్ టోటల్ మనం ఇక్కడ వీటిని 21 టెస్టులుగా మనం డివైడ్ చేయటం అనేది జరిగింది. ప్రతి టెస్టుకు కూడా సిలబస్ అనేది మీకు ముందుగానే ఇవ్వటం జరుగుతుంది. నేను ఇక్కడ ఈ టెస్ట్ ఒక 2 టెస్టులకు మీకు సిలబస్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే సిలబస్ ఏముంటుంది అంటే సిలబస్ ఎలా ప్లాన్ చేశారు అంటే జనరల్గా మనం చూస్తున్నటువంటి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న సిలబసే 3rd to 8th classes total syllabus ఉంటుంది, కంప్లీట్ సిలబస్ ఉంటుంది. ఈ వీటిల్లో ఉన్న టాపిక్స్ ఏమైతే ఉన్నాయో 9th 10thలో వాటిని లింకప్ చేస్తూ ఇవ్వటం అనేది జరిగింది. అంటే లింక్డ్ టాపిక్స్ 3rd to 8thలో ఉన్నటువంటి సిలబస్లో ఉన్న లింక్డ్ టాపిక్స్ 9th 10thలో ఉన్నట్లయితే వాటి నుంచి క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేయటం అనేది జరుగుతుంది. అలానే మెథడాలజీ వచ్చేసరికి ప్రజెంట్ మనకి డిఎడ్ కాలేజీలో రన్ అవుతున్నటువంటి మెథడాలజీస్ ఏమైతే ఉన్నాయో ఆ మెథడాలజీ టెక్స్ట్ బుక్స్ నుంచి క్వశ్చన్స్ అనేది మనకి ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇలా మనకి ఎగ్జామ్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. అంటే ప్రతి ఎగ్జామ్ కూడా ఇలా 100 మార్క్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇక అబ్జర్వ్ చేస్తే ఒక టెస్టులు మరి ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తారు? జనరల్గా ఈ డివిజనల్ గ్రాండ్ టెస్టులు ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారంటే ఫస్ట్ టెస్ట్ మనకి జూన్ 9న స్టార్ట్ అవుతుందండి. జూన్ 9 నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ టెస్ట్ మనకి ఆగస్టు 21తో ఎండ్ అవుతుంది. ఇక్కడ మంచి ఒక స్ట్రక్చర్ పర్ఫెక్ట్గా వీళ్ళు ప్లాన్ చేయటం అనేది జరిగింది. మనం ఎలా అంటే జూన్ 9న ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ ఎగ్జామ్ జూన్ 12న ఉంటుంది. అంటే ఈ మధ్య గ్యాప్ ఎంత ఉందయ్యా అంటే 3 డేస్ ఉంది. అలానే నెక్స్ట్ ఎగ్జామ్ జూన్ 16న ఉంటుంది. అంటే ఈ గ్యాప్ ఎంత వచ్చిందండి? 4 డేస్ వచ్చింది. అంటే ఒక్కొక్క ఎగ్జామ్కి 3 డేస్ 4 డేస్ గ్యాప్ వస్తూ ఉంటుంది. అంటే ఫస్ట్ ఎగ్జామ్ 3 డేస్ గ్యాప్ వస్తే నెక్స్ట్ ఎగ్జామ్ 4 డేస్. అంటే వారానికి మనం 2 టెస్టులు అనేవి నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ 3 డేస్ are 4 డేస్లో మనం నెక్స్ట్ టాపిక్స్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వచ్చు. జనరల్గా మనం ఎలా ఉంటుందయ్యా అంటే ఏదైనా ఎగ్జామ్ ఉంది అంటేనే మనం ప్రిపరేషన్కి ఎక్కువ ఛాన్స్ ఇస్తాం. సో పలానా డేట్ రోజు పలానా ఎగ్జామ్ ఉంది, సో ఆ టాపిక్స్ అన్నీ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మనం ఏం చేస్తామంటే వాటిని బాగా ప్రిపేర్ అవుతాం. కాబట్టి ఈ ఎగ్జామ్స్ రాయటం వల్ల మనకి చాలా యూజ్ అనేది ఉంటుంది. ఒకవేళ మనం ఈ ఎగ్జామ్స్ రాయటం లేదు, ఆ ప్రిపరేషన్ అనేది మనకి కంటిన్యూ కాకపోవచ్చు. అంటే ఏదో పని పడి మనం ఆ టాపిక్ని పక్కన పడేయడం అలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ కంపల్సరీగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కాబట్టి ఆ ఎగ్జామ్కి మనం పర్ఫెక్ట్గా విత్ ఇన్ ఆ టైంలో మనం సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి మనం ట్రై చేస్తూ ఉంటాం. సో అలా నెక్స్ట్ టెస్ట్ 4 వచ్చేసరికి జూన్ 19న, టెస్ట్ 5 వచ్చేసరికి జూన్ 23న, టెస్ట్ 6 వచ్చేసరికి జూన్ 26న నడుస్తూ ఉంటుంది. అలానే నెక్స్ట్ జూలై మంత్లో 3rd నుంచి స్టార్ట్ అవుతాయి. జూలై 7, జూలై 10 ఇలా మనం డేట్లు అనేవి మీకు ముందుగానే మెన్షన్ చేయటం అనేది జరిగింది. సో టోటల్గా ఏమవుతుందంటే ఇది సిలబస్ మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఈ సిలబస్ మనకి అంటే ప్రతి ఎగ్జామ్ కూడా మీరు ఎవరైతే వీటికి మనం అప్లై చేసుకుంటామో వాళ్ళకి సిలబస్ కాపీ వాట్సాప్ ద్వారా ఏమవుతుందంటే పంపించబడుతుంది. అంటే ఈ సిలబస్ అనేది మనకి వాట్సాప్ ద్వారా మనకి ఎప్పటికప్పుడు వస్తారు. అంటే ఫస్ట్ టైం మనం ప్లాన్డ్ కాబట్టి ఇవి మొత్తం కూడా టోటల్గా ఉంటుంది. ఇక్కడ మనకి ఎగ్జామ్కున్న సిలబస్ కాపీని మీకు వాట్సాప్ ద్వారా పంపించబడుతుంది. ఇది ఒకటి గుర్తుంచుకోండి మీరు. అలానే లాస్ట్ ఎగ్జామ్ మనకి ఎప్పుడు ఉంటుందంటే ఆగస్ట్ 21 ఉంటుంది. మరి వీళ్ళు అక్కడ మనం TEACHERS ACADEMY వాళ్ళు ఎలా ప్రిపేర్ చేశారు, ఆ పార్టీషన్ ఎలా చేశారు ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే జాగ్రత్తగా. ఇక్కడ ఇంకొక విషయం ఏంటిదయ్యా అంటే ప్రతి వారం మనకి 2 గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేయబడుతున్నాయి. అవి ఆదివారం ఒకటి మరియు బుధవారం ఒకటి ఈ టెస్టులు ఉంటాయి. ఈ టెస్టులు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకి AP DSC వారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి DSC వాళ్ళు టైం మెన్షన్ చేసిన తర్వాత, అంటే టైం అంటే పలానా రోజు ఎగ్జామ్ మనకి ఎగ్జామ్ టైం టేబుల్ వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తారు.
అంటే ఈ గ్రాండ్ టెస్టుల యొక్క టైమింగ్స్ ఎప్పుడు, ఇప్పుడు ఇక్కడ మనకి గ్రాండ్ టెస్ట్ టైం కనబట్టలే, ఓన్లీ 21 టెస్టులు ఏంటివయ్యా అంటే డివిజనల్ గ్రాండ్ టెస్టులు మాత్రమే. మరి కంప్లీట్ మొత్తం సిలబస్ మీద కూడా మనం గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తాం. అవి ఎప్పుడు ఉంటాయి అంటే ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత, ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత ఆ టైంని బేస్ చేసుకొని, ఆ ఉన్న టైంని బేస్ చేసుకొని, ఆ టైంని డివైడ్ చేసుకొని కొన్ని ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కంపల్సరిగా ప్రతి ఆదివారం అనేది నిర్వహించబడుతుంది. అది టోటల్ సిలబస్ మీద ఉంటుంది. అంటే మనం ఫైనల్ ఎగ్జామ్ ఎలా అయితే రాస్తున్నామో ఆ ఎగ్జామ్ ప్యాటర్న్లోనే అలానే మనకి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మనకి చాలా యూజ్ అవుతుంది. అంటే టోటల్గా మనం ఆ DSC రాసినటువంటి ఫీల్డ్లో మనం ఉండిపోతాం. సో ఈ విధంగా మనకి టెస్ట్ 1 నుంచి టెస్ట్ 21 వరకు, అంటే జూన్ 9న స్టార్ట్ అయ్యి ఆగస్ట్ 21 వరకు మనకి టెస్టులు అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను ఒక్కొక్క టెస్టులో సిలబస్ ఎలా మనం అమెరికా ఎలా ఫ్రేమ్ చేశారో ఒకసారి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేద్దాం. దానికోసం ఇక్కడ నేను టెస్ట్ 1 9వ తారీఖు మనం జరపబోయేటటువంటి టెస్ట్ 1 గురించి ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. 9th మనం టెస్ట్లో ఉన్నటువంటి సిలబస్ ఏముంది ఒకసారి చూద్దాం జాగ్రత్తగా. సో ఇక్కడ మనకి మొత్తం 13 టాపిక్స్ ఉంటాయి. మనం అబ్జర్వ్ చేస్తే ఈ 13 టాపిక్స్లో మనకి ఏ ఏ సబ్ టాపిక్స్ తీసుకున్నారు. జీకే అండి, జనరల్ నాలెడ్జ్కి వచ్చేసరికి ప్రపంచం అనే కాన్సెప్ట్ని తీసుకోవడం అనేది జరిగింది. వరల్డ్ అనే కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగింది. ఆ వరల్డ్లో ఉన్నటువంటి మనకి ఆ మెటీరియల్ ఉంటుంది, ఆ మెటీరియల్లో ఉన్నటువంటి అంశాలు అనేవి మనకి ఇవ్వటం అనేది జరిగింది. Second one PIE, perspective in education. Perspective in ఎడ్యుకేషన్లో మనకి ఫస్ట్ చాప్టర్ విద్యా చరిత్ర. విద్యా చరిత్రలో సబ్ టాపిక్ ప్రాచీన భారతదేశంలో విద్య, ప్రాచీన భారతదేశంలో విద్య అనేటటువంటి టాపిక్ నుంచి ప్రశ్నలు అనేవి ఇవ్వటం జరిగింది. తర్వాత సైకాలజీకి వచ్చేసరికి సైకాలజీలో వైయక్తిక భేదాలు అనే అధ్యాయంలో 2 సబ్ టాపిక్స్, ఒకటి వైయక్తిక భేదాలు భావన రకాలు అనే టాపిక్ నుంచి, అలానే ప్రజ్ఞా భావన స్వభావం అనేటటువంటి టాపిక్ గురించి మనకి ఇక్కడ క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేయడమే జరిగింది ఫస్ట్ టెస్ట్లో. ఇక తెలుగుకు వచ్చినామనుకోండి, తెలుగు కంటెంట్కి వస్తే తెలుగు కంటెంట్లో కవి పరిచయాలు 3rd, 4th, 5th 3, 4, 5 తరగతుల్లో ఏ కవి పరిచయాలు అయితే ఉన్నాయో ఆ కవి పరిచయాలను మనకి ఇక్కడ ఫోర్త్ టాపిక్ తెలుగు కింద ఇవ్వటం అనేది జరిగింది. అంటే టోటల్గా 3rd, 4th, 5th present నడుస్తున్న సిలబస్లో ఉన్నటువంటి పుస్తకాల నుంచి కవి పరిచయాల గురించి మనకి ఇవ్వటం అనేది జరిగింది. English poets, essayists, novelists, dramatists and their works 3rd, 4th, 5th classes. ఈ 3rd, 4th, 5th క్లాస్లో వీటి గురించి మనం ఇవ్వటం అనేది జరిగింది. ఇక మనం మ్యాథమెటిక్స్కి వచ్చినాం అనుకోండి, ఇక్కడ మనకి మొదటి కాన్సెప్ట్ సంఖ్యా వ్యవస్థలో సంఖ్యా వ్యవస్థలో సంఖ్యలు, చతుర్విధ ప్రక్రియలు, ప్రాథమిక సంఖ్యా భావనలు, సంఖ్యల గురించి తెలుసుకుందాం. అలానే పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు అంటే కాన్సెప్ట్ గురించి మనకి ఇవ్వడం జరిగింది. జనరల్గా ఇది మనం మెటీరియల్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే 3rd to 10th వరకు ఉన్నటువంటి టాపిక్స్ని మనం మొత్తం కంబైన్ చేస్తూ ఒక బుక్ ప్రిపేర్ చేసింది. వాటిలో ఉన్న టాపిక్స్ సంఖ్యా వ్యవస్థలో ఈ 3 టాపిక్స్ గురించి మనకి ఇవ్వటం అనేది జరిగింది. నెక్స్ట్ సైన్స్కి వచ్చినామనుకోండి, సైన్స్లో మనకి ఆహారంలోని అంశాలు అనే టాపిక్, పదార్థాల సమూహాలుగా వర్గీకరించడం 6th క్లాస్లో ఉన్నటువంటి ఈ టాపిక్ గురించి మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేవి ఇవ్వటం జరిగింది. ఇక సోషల్కి వస్తే భూగోళ శాస్త్రం, 6th క్లాస్లో ఉన్న భూగోళ శాస్త్రంలో సౌర కుటుంబంలో మన భూమి, గ్లోబు భూమికి నమూనా, ఈ రెండు సబ్ టాపిక్స్ అనేవి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయటం జరిగింది. ఇవి టోటల్గా ఇవ కంటెంట్ గురించి మనకి ఈ విధంగా ఉన్నాయి. ఇక మెథడాలజీస్కి వచ్చినామనుకోండి, Telugu methodology, English methodology, maths methods, science methods, social methods ఎలా క్వశ్చన్స్ ఇచ్చారో ఒకసారి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేద్దాం. ఈ తెలుగు మెథడ్స్లో భాషా విధులు మనం ప్రజెంటు మనకి ఏ టెక్స్ట్ బుక్స్ అయితే రన్నింగ్లో ఉన్నవో D.Ed text books, new text books ఆధారంగా భాషా విధులు, నిర్మాణం, సాహిత్యం, సమాజం, సంస్కృతి, విలువలు, లక్షణాలు అనే టాపిక్స్ ఇవ్వటం జరిగింది. ఇక ఇంగ్లీష్ మెథడాలజీలో aspects of English, English language history అనే సబ్ టాపిక్ గురించి ప్రశ్నలు రూపొందించడం అనేది జరిగింది. మ్యాథ్స్ మెథడ్స్కి వచ్చేసరికి గణిత శాస్త్ర స్వభావం, నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్, గణిత శాస్త్ర స్వభావం, సహసంబంధం, కోరిలేషన్ అనే అంశం మీద ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. ఇక సైన్స్, విజ్ఞాన శాస్త్ర స్వభావంలో ఉన్నటువంటి 2 సబ్ టాపిక్స్, విజ్ఞాన శాస్త్ర స్వభావం, సహసంబంధం, 3 టాపిక్స్, పరిసరాల విజ్ఞానం అనే దాని గురించి ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. ఇక సోషల్ మెథడ్స్ అబ్జర్వ్ చేస్తే మనం సాంఘిక శాస్త్ర స్వభావం అనే కాన్సెప్ట్లో సాంఘిక శాస్త్ర స్వభావం, సహసంబంధం అని వీటి గురించి ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఒక 3 డేస్, ఒక 4 డేస్లో ఈజీగా మనం చదవడైనటువంటి టాపిక్స్. అంటే ఒక విద్యార్థి, ఒక సాధారణ విద్యార్థి ఎన్ని రోజుల్లో వీటిని కంప్లీట్ చేసుకోగలడు అనేటటువంటి దాన్ని బేస్ చేసుకొని ఈ సిలబస్ అనేది ఫ్రేమ్ చేయటం అనేది జరిగింది. అంటే టోటల్గా ఇవి మనం నెక్స్ట్ ఎగ్జామ్ ఉన్నట్టు గల్లా ఆ టాపిక్స్ అనేవి మనం ప్రిపేర్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది. ఇక ఒకసారి రెండో టెస్ట్ మనం పై పైన అలా చూసుకుంటూ వెళ్ళామనుకోండి, ఇది మనకి 12వ తారీఖు, అంటే మొదటి టెస్ట్ 9వ తారీఖున జరిగితే రెండవ టెస్టు 12, ఇంకో 3 డేస్ గ్యాప్తో ఇంకొక టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది, సెకండ్ టెస్టు. దీని సిలబస్ దాని కంటిన్యూషన్గా మనకి జీకేలో భారతదేశం, రాష్ట్రాలు, ANDHRAPRADESH అనే కాన్సెప్ట్ మీద ఇవ్వటం జరిగింది. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా చరిత్రలో సెకండ్ టాపిక్ 1.2 స్వాతంత్ర పూర్వయుగం విద్య అనేటటువంటి టాపిక్ మీద ప్రశ్నలు ఇవ్వటం అనేది జరిగింది. సైకాలజీకి వచ్చేసరికి వైయక్తిక భేదాలు మనం అనుకున్నాం ఇందాక, దానిలో 2 టాపిక్స్ ఆ ఎగ్జామ్కి వెళ్ళిపోతే దీనిలో థర్డ్ ప్రజ్ఞామాపనం ప్రజ్ఞాలబ్ధి, ప్రజ్ఞామాపనం ప్రజ్ఞా పరీక్షలు అనే టాపిక్ మీద ప్రశ్నలు అనేవి ఫ్రేమ్ చేయటం జరిగింది. ఇక మనం కంటెంట్కి వచ్చినాం అనుకోండి, కంటెంట్ అసలు అబ్జర్వ్ చేస్తే జాగ్రత్తగా తెలుగు కవి పరిచయాలు, 6వ తరగతిలో ఉన్న కవి పరిచయాలు. ఇంతకుముందు ఎగ్జామ్ మనకి ఏమైపోయినాయి, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లో ఉన్న కవి పరిచయాలు అయిపోతే ఇప్పుడు 6వ తరగతిలోని కవి పరిచయాలు. సేమ్ ఇక్కడ కూడా మనకి ఇంగ్లీష్కి వచ్చేసరికి poets, essayists, novelists, dramatists and their works 6th క్లాస్లో ఉన్న, ఇంతకుముందు మనకి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ కంప్లీట్ అయినాయి కాబట్టి 6th క్లాస్లో ఉన్నటువంటి వీటి గురించి ఇంగ్లీష్గా ఇవ్వటం జరిగింది. ఇక మన మ్యాథమెటిక్స్ సంఖ్యా వ్యవస్థ, ఇంతకుముందు సంఖ్యా వ్యవస్థలో 3 టాపిక్స్ అక్కడ మనం డిస్కస్ చేసుకున్నాం ఫస్ట్ ఎగ్జామ్కి. నెక్స్ట్ ఉన్నటువంటి 4 టాపిక్స్ ఇక్కడ భిన్నాలు, దశాంశ భిన్నాలు, అకరణీయ సంఖ్యలు, సంఖ్యారేఖ. అంటే సంఖ్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ 4 టాపిక్స్ భిన్నాలు, దశాంశ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు, సంఖ్యారేఖ అనే 4 టాపిక్స్ మనకి సెకండ్ టెస్ట్కి, సెకండ్ డివిజనల్ టెస్ట్కి ఇవ్వటం అనేది జరిగింది. ఇక సైన్స్కి వచ్చేసరికి పదార్థాలను వేరు చేయుట, మొక్కల గురించి తెలుసుకోవడం, 6th క్లాస్లో ఉన్న ఈ 2 టాపిక్స్ ఇవ్వటం జరిగింది. సోషల్కి మనం భూగోళ శాస్త్రం 6వ తరగతిలో ఇంకా ఇంతకుముందు 2 టాపిక్స్ మనం ఫస్ట్ టెస్ట్కి ఇచ్చినాం. ఇప్పుడు థర్డ్ అండ్ ఫోర్త్ టాపిక్స్ పటములు, ANDHRAPRADESH భూస్వరూపాలు, ANDHRAPRADESH భూస్వరూపాలు అనేవి ఫ్రేమ్ చేయటం జరిగింది. ఇక మెథడ్స్కి వచ్చినాం అనుకోండి, మనం సేమ్ దానిలాగానే తెలుగు మెథడాలజీ, మానవ భాష జంతు భాష మధ్య సంబంధం, తెలుగు భాషపై ఇతర భాషల ప్రభావం, అక్షరాస్యత, భాషా లక్షణాలు, భాషా ప్రయోజనాలు అని చెప్పేసి అని టాపిక్ మనం సెకండ్ ఎగ్జామ్కి ఇవ్వటం జరిగింది. ఇంగ్లీష్ మెథడ్స్లో ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ డిస్కస్ చేస్తున్నాం మనం ఇంతకుముందు, దానిలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేచర్ గురించి ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. మ్యాథ్స్ మెథడ్స్ గణిత శాస్త్ర స్వభావం అబ్జర్వ్ చేస్తే ఇంతకుముందు 2 టాపిక్స్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు సెకండ్ టెస్ట్కి థర్డ్ టాపిక్ గణితం చారిత్రక అభివృద్ధి, చారిత్రాత్మక అభివృద్ధి అని చెప్పేసి అని ఇవ్వటం జరిగింది. సైన్స్ మెథడ్స్ విజ్ఞాన శాస్త్ర స్వభావంలో విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి, అలానే సోషల్ మెథడ్స్ సాంఘిక శాస్త్ర స్వభావంలో థర్డ్ టాపిక్ సాంఘిక శాస్త్రం అభివృద్ధి గురించి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇలా 21 టెస్టులు, టోటల్ 21 టెస్ట్స్. ఒక సాధారణ విద్యార్థి ఎలా ప్రిపేర్ అవుతాడు అనే దాన్ని బేస్ చేసుకొని ఈ 21 టెస్ట్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. అంటే ప్రతి ఎగ్జామ్కు ఉన్న గ్యాప్లో ఇవన్నీ మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వచ్చు. అలా ఒక ప్లాన్డ్గా ఇక్కడ మనం వీటిని ఫ్రేమ్ చేయడం అనేది జరిగింది. ఇది టోటల్గా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఓన్లీ ఒక 2 మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఎవరైతే ఈ కోర్స్ ఈ ఎగ్జామ్స్ రాయదలుచుకున్నారో వాళ్ళందరికీ కూడా వాట్సాప్ ద్వారా సిలబస్ షీట్ అనేది పంపించడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ మన డిస్క్రిప్షన్లో కూడా సిలబస్ షీట్ ఉంటుంది, ఒకసారి మీరు జాగ్రత్తగా చూసుకోవచ్చు.
నెక్స్ట్, ఎగ్జామ్స్ ఎలా రాయాలి, అసలు ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఎగ్జామ్ యొక్క ప్లాట్ఫామ్ ఏంటి ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఈ స్టార్ట్ ఎక్కడ అనుకున్నాం మనం, జూన్ 9న స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రెండు రకాల ఎగ్జామ్ జరుగుతూ ఉంటాయి. ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, అలానే ఆఫ్లైన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. జనరల్గా ఆఫ్లైన్ ఎగ్జామ్ మనకు తెలుసు. ఆఫ్లైన్ ఎగ్జామ్ మనకి రెండు బ్రాంచ్లు మనకి నడుస్తూ ఉన్నాయి. ఒకటి కనిగిరిలో మన TEACHERS ACADEMY నందు, అలానే విజయనగరం TEACHERS ACADEMY నందు మనకి ఆఫ్లైన్ ఎగ్జామ్ నడుస్తుంది. ఎవరైతే వీళ్ళు రాయలేరో, అంటే ఇక్కడికి వచ్చి ఎవరైతే రాయలేరో వాళ్ళ కోసం మన TEACHERS ACADEMY వారు ఆన్లైన్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అదే టైంకి ఆన్లైన్ టెస్ట్ కూడా మనకి నడుస్తూ ఉంటుంది. ఎవరైతే పాపం ఇంట్లో జనరల్గా ప్రాబ్లమ్స్ ఉండి ఎవరైతే ఇక్కడికి వచ్చి రాయలేరో మామూలుగా అలాంటి వాళ్ళ కోసం, అంటే ఇంట్లో ఉన్న లేడీస్ కానీ అలాంటి వాళ్ళు ఎవరైతే ఇలా ప్రిపరేషన్ ఇలా కొనసాగించలేరో వాళ్ళ కోసం ఏంటంటే ఆఫ్లైన్ టెస్ట్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. మరి ఆఫ్లైన్ టెస్ట్ ఎలా కండక్ట్ చేస్తారు అంటే ఎక్కడ రాయాలి అంటే మనం గూగుల్ ప్లే స్టోర్ నుండి ఈ TET DSC SGT SA ఉన్నట్టు ఈ ఎంబ్లం ఉన్నటువంటి మన TEACHERS ACADEMY Kanigiri యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకసారి ఎంబ్లం జాగ్రత్త చూడండి, ఎందుకంటే చాలా ఫేక్ ఉంటాయి కాబట్టి మనకి అలా కాకుండా ఈ ఎంబ్లం ఉన్నటువంటి దాన్ని మనం ఇలా కనిపిస్తూ ఉంది, దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. దానిలో మనం డౌన్లోడ్ చేసుకుని మనం లాగిన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకి టెస్ట్ సిరీస్ అనేవి కనబడుతూ ఉన్నాయి, వాటిని మనం రాసుకోవచ్చు. మరి టైమింగ్స్ ఏంటి? టెస్ట్ టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం 10 గంటల నుండి 12:30 గంటల వరకు, 12:30, 10 to 12:30, 2.5 hours నడుస్తుంది. ఎవ్రీ సండే అండ్ వెన్స్డే, ప్రతి ఆదివారం బుధవారం అనేవి మనకి టెస్టులు కండక్ట్ చేస్తూ ఉంటాం. మరి ఒకవేళ మనం యాప్లో టెస్టులు రాయాలి, యాప్లో కూడా ఎగ్జామ్ ఏ రోజు అయితే ఉందో అదే టైంకి మనకి యాప్లో ఓపెన్ అవుతుంది. సో ఎందుకంటే ర్యాంకింగ్ ఇవ్వాలి కాబట్టి, అంటే మరి ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి టోటల్ స్టేట్ వైడ్గా, టోటల్గా స్టేట్ వైడ్గా ఇలా రాసినటువంటి మొత్తానికి కూడా మనకి ర్యాంకింగ్ ఇవ్వటం జరిగింది. అంటే ఆఫ్లైన్ రాసిన వాళ్ళకి ఆఫ్లైన్ ర్యాంక్స్, ఆన్లైన్ రాసిన వాళ్ళకి ఆన్లైన్ ర్యాంక్స్ అనేవి మనకి ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కడ ఏ రేంజ్లో ఉన్నాం, మనం ఇంకేమన్నా ఎక్కువ కష్టపడాలా, అలాంటి అంశాల కోసం మనం ఏం చేస్తామంటే మనం మన యొక్క స్థాయి ఎక్కడ ఉంది అనే దానికోసం మనకి ర్యాంకింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి జనరల్గా మనకు డౌట్ వస్తుంది, ఒకవేళ నేను ఫర్ ఎగ్జాంపుల్ జూన్ 9న ఫస్ట్ టెస్ట్ మిస్ అయ్యా ఆన్లైన్లో, ఆ టైంకి రాయలేకపోయా, మళ్ళీ టెస్ట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది? సో ఈ రోజు మాత్రమే ఆ టైం అండి. తర్వాత మీరు ఆ టెస్ట్ని ఈ సిరీస్ నడుస్తున్నంతసేపు ఎప్పుడైనా రాసుకోవచ్చు, అంటే ఓన్లీ ప్రాక్టీస్ కోసం అన్నట్టే. ర్యాంకింగ్ రావాలంటే మాత్రం కరెక్ట్గా మనం ఈ టైంలోనే అటెంప్ట్ చేయాలి, 10 AM to 12:30కి మాత్రమే అటెంప్ట్ చేయాలి. అలా కాకుండా ఆ రోజు మిస్ అయితే మనం తెల్లారి మనం ఎప్పుడైనా రాసుకోవచ్చు, కానీ వాటికి ర్యాంక్స్ అనేవి ప్రొవైడ్ చేయబడవు. సో ఎప్పుడైనా మీ ఇష్టం వచ్చినప్పుడు మనం వాటిని రాసుకోవచ్చు. ఎప్పుడు ఈ జూన్ 20 ఈ సిరీస్ మన గ్రాండ్ ఈ సిరీస్ ఎప్పుడైతే నడుస్తుందో ఆ సిరీస్ నడుస్తున్నంత కాలం కూడా అవి మీకు ఓపెన్ అవుతాయి. ఒకవేళ ఏమన్నా మన మిస్టేక్స్ పోయిన వాటిని ఒకసారి మనం రివైజ్ చేసుకొని చూసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అది ఎప్పుడు కూడా ఓపెన్ అవుతూనే ఉంటాయి. ఒక ఈ రోజు ఎగ్జామ్ ఉన్న రోజు మాత్రమే ఈ టైమింగ్స్లో ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ నుంచి అన్ని టెస్టులు ఓపెన్ అవుతూ ఉంటాయి. అయిపోయిన టెస్టులు అన్నీ కూడా మనకి ఓపెన్ అవుతూ ఉంటాయి. అలా మనం ఒకసారి రివైజ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఒకసారి దాన్ని అటెంప్ట్ చేయొచ్చు. ఓకేనా? ఇది మనకి కీ కూడా వెంటనే ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మరి వీటికి ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంది? ఫీ స్ట్రక్చర్ అబ్జర్వ్ చేస్తే మనకి ఫీ వచ్చేసరికి ఆఫ్లైన్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి, అంటే విజయనగరం కనిగిరిలో రాసే వాళ్ళకి ఆఫ్లైన్ ఎగ్జామ్ ఎవరైతే కొత్తగా ఈ టెస్ట్ ఎవరైతే మనకి ఇక్కడ TEACHERS ACADEMY స్టూడెంట్ కాకుండా ఉన్న వాళ్ళ కోసం 3000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు, 3000 రూపాయలు. ఎవరైతే మన దగ్గర కోచింగ్ తీసుకున్నారో ఏదో ఒక బ్యాచ్లో, ఏ బ్యాచ్లో తీసుకున్నా కానీ మన ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2000 ఫీ ఛార్జ్ చేస్తున్నారు. అలానే ఆన్లైన్కి వచ్చేసరికి న్యూ స్టూడెంట్స్ అంటే యాప్ అయితే ఎవరైతే తీసుకోరో, యాప్ తీసుకోకుండా ఫస్ట్ టైం మనం యాప్ తీసుకుంటున్నారో వాళ్ళకి 2000 రూపీస్ ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ ఛార్జ్ ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ యాప్ తీసుకొని దానిలో టెస్టులు కానివ్వండి, లేకపోతే సబ్జెక్టు కానివ్వండి, వీడియో క్లాసులు కానీ వింటున్నారో వాళ్ళకి 1000 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మనకి ఫీ స్ట్రక్చర్ అనేది ఉంది. సో న్యూ స్టూడెంట్స్కి 3000, ఆఫ్లైన్ వచ్చేసరికి న్యూ స్టూడెంట్స్కి 3000, ఓల్డ్ స్టూడెంట్స్కి 2000. ఆన్లైన్ వచ్చేసరికి న్యూ స్టూడెంట్స్కి 2000, old students app old స్టూడెంట్స్కి 1000. ఈ విధంగా ఫీజు అనేవి స్ట్రక్చరు నిర్ణయించడం జరిగింది. సో ఇది టోటల్గా మనకి సాధన SGT test series గురించి టోటల్ అవగాహన. సో జనరల్గా మనం చదివిన దాన్ని ఎప్పుడైతే పేపర్ మీద పెడతామో మనం సక్సెస్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది. లేదు అలా చదువుకుంటూ పోతే మాత్రం మనం ఎగ్జామ్లో మనం ఆ పోస్ట్ అనేవి సాధించలేకపోవచ్చు. కాబట్టి వీటిని మనం ఈ TEACHERS ACADEMY వారు రూపొందించినటువంటి ఒక మంచి టెస్టులు ఇవి. మనం ఎగ్జామ్లో పోస్ట్ పొందడానికి చాలా ఉపయోగకరమైన టెస్టులు, వాటిని మనం ఉపయోగించుకొని మన ఎగ్జామ్లో సక్సెస్ అవుతామని చెప్పేసి అని నేను భావిస్తున్నాను. సో అందరికీ all the best. Thank you very much.